నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒక కమెంట్ వచ్చింది అక్క, అది డెఫినెట్ గా అడ్రస్ చేస్తే బాగుంటుంది అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే కొన్ని కొన్ని ఎక్స్ట్రీమ్ ప్రాబ్లమ్స్ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు బాధ అనిపిస్తుంది. హెల్ప్ కోసం ఆడు వేచి చూస్తున్నటువంటి సందర్భంలో ఎవరైనా హెల్ప్ చేస్తారా అని ఎదురు చూసేటటువంటి పరిస్థితి మారాలి ఎవరికైనా కూడా.
హ్మ్.
మనమే ఆ పరిస్థితుల్లో ఉంటే ఎంత అలా వెయిట్ చేస్తాం.
అవును.
చూసాము, అట్లాంటి రోజుల్ని చూసాము.
హ్మ్.
ఏదో ఒక విధంగా దేవుడు ఆదుకున్నాడు. సరే, ఇక ఈ క్వశ్చన్ ఏంటి అంటే, మా హస్బెండ్ కి పెరాలసిస్ వచ్చి వన్ ఇయర్ అవుతుంది, రెమెడీ ఏమైనా చెప్పండి అక్క ప్లీజ్ అంటూ ఆవిడ అడిగారు.
హ్మ్.
డెఫినెట్ దీని గురించి ఏం చెప్తారు అక్క?
తప్పకుండా చెప్తాను. ఆహ్, ఫస్ట్ మనం దండం పెట్టుకోవాల్సింది వెంకటేశ్వర స్వామికి. చాలా మందికి ఆహ్, నూట ఎనిమిది దీపాలు పెట్టుకోండి అని చెప్పిన ప్రతి ఒక్కళ్ళకి పనైంది ఇప్పటి వరకు. నూట ఎనిమిది పిండి దీపాలు పెట్టుకుంటాము అని, అని దండం పెట్టుకుంటే ఆ పని అయిన తర్వాత ఆ నూట ఎనిమిది పిండి దీపాలు పెట్టి చాలా మంది ఫొటోస్ పంపించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెంకటేశ్వర స్వామికి, ఎందుకంటే కలియుగ దైవం ఆయన, తప్పకుండా పని అవుతుంది పద్మిని. అదొకటి దండం పెట్టుకోండి. రెండోది ఏం చేస్తారు అని అంటే ఒక స్విచ్ వర్డ్ ఉంది. సో దీనికంటే కూడా ముందు గురువు అనుగ్రహం కూడా చాలా ఉండాలి. భగవంతుని అనుగ్రహం, గురువు అనుగ్రహం మనకి ఉండాలి. అలా అనుకున్నప్పుడు ఆ గురుచరిత్ర పదమూడవ అధ్యాయం చదివితే ఎలాంటి రోగమైనా కూడా సంస్కరిస్తారు, తగ్గించేస్తారు స్వామి అనేది ఖచ్చితంగా మనం గురుచరిత్ర పదమూడవ అధ్యాయం చదువుతుంటే చాలా ఆనందం వచ్చేస్తుంది అనమాట. అందులో దత్త సాంప్రదాయంలో ఉన్నది ఏంటి అంటే, నువ్వు ఏదైతే తినకూడదో ఆ, ఆ ఫర్ సపోజ్ రోగానికి అది తినకూడదు, ఆ అది పెట్టి ఆ రోగాన్ని హరింపజేస్తారు.
నయం చేస్తారు.
<laughs> అది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు.
ఎందుకు లొంగవు అని రోగంతో ఒక రకమైన ఫైట్ అనుకోవచ్చా?
ఆ అంతే. నేను ఎంత డైట్ చేసినా గాణగాపురం వెళ్ళినప్పుడు మాత్రం భోజనం మానలేదు నేను. ఎందుకనంటే నేను ఇప్పుడు భోజనం తినకూడదు కదా, ఏదైతే తినకూడదో అది తి-, అది పెట్టి మనకి రోగాన్ని హరిస్తారనమాట. మీకు పదమూడో అధ్యాయం చదివితే కూడా అదే అర్థమవుతుంది. కడుపులో నొప్పి, అన్నం తినకూడదు, అలాంటి అతనికి పంచభక్ష పరమాణాలు వండించి పెట్టిస్తారు స్వామి, ఇప్పుడు తిను నువ్వు, ఏం కాదు నీకు అని. కాబట్టి అది చదువుకోండి. అలాగే స్విచ్ వర్డ్స్ అనేవి చాలా బాగా పనిచేస్తాయి పద్మిని. ఎంత బాగా పనిచేస్తాయి అని అంటే అసలు మీరు నేను చెప్పినవి చెప్పినట్టుగా చదువుతూ ఉండండి అంతే. వుల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now అనేది మాత్రం మీరు రాసేసి తల కింద పెట్టండి ఒకటి.
ఎలా ఎలా రాయమంటారు అక్క ఒకసారి చెప్పండి
వుల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now ఇంత చిన్న పేపర్ మీద పొడుగ్గా రాసేసి తల కింద పెట్టేసేయండి, ఆ వైబ్రేషన్ అందుతూ ఉంటుంది.
ఆ పేపర్ని.
అలాగే కుంజిత పాదం శరణమేమో స్నానం చేసిన తర్వాత దండం పెట్టుకోండి తప్పకుండా.
పరమాచార్య గారు కుం ఆ కుంజితాన్ని ధరించి ఉన్న ఫోటో ఉంటుందన్నమాట. ఆ కుంజితము అని అంటే వట్టివేరు యొక్క దండని ధరించి ఉంటారు. ఆ వట్టివేరు దండ ఎక్కడి నుంచి వస్తుందంటే నటరాజస్వామి నుంచి వస్తుంది. చిదంబరం నటరాజస్వామి నుంచి ఆ దండ వస్తుంది. స్వామి ధరించి ఫోటో ఉంటుంది. అది కుంజిత పాదం శరణం, దండం పెట్టుకోండి. అయితే ఈ పెరాలసిస్కి మాత్రం ప్రత్యేకంగా మాధవం మాధవన్ రెండు, ఇది స్విచ్ వర్డ్ అనమాట.
మాధవం మాధవన్. ఓకే.
మాధవం మాధవన్ ఇది అనుకోండి, ఎటువంటి పరిస్థితుల్లోనూ మూమెంట్ అనేది మీకు కనిపిస్తుంది.
ఎలా అనుకోవాలి ఒకసారి చెప్పు.
మాధవం మాధవన్, మాధవం మాధవన్. ఎవరైతే బాధను అనుభవిస్తున్నారు వాళ్ళకు కూడా అనుకోమని చెప్పండి. మాధవం మాధవన్ అని చెప్పి అనుకో అనుకోండి అని చెప్పండి. వాళ్ళు వినగలుగుతారు కానీ మాట్లాడలేరు. ఓకే,
ఒకవేళ నోటికి సంబంధించి వస్తుంది
కాబట్టి అది మనసులో అనుకుంటూ ఉండమనండి. మీరు ఇది రాసి తల కింద పెట్టినా పర్వాలేదు, వాటి వాటర్ బాటిల్ మీద మాధవం మాధవన్ అని రాసేసి ఆ నీళ్లు వాళ్ళకి పడుతున్నప్పుడు, వాళ్ళకి వంట చేసి పెడుతున్నప్పుడు, ఏదైనా కూడా వాళ్ళకి ఏది ఇస్తుంటే, మందులు ఇస్తున్నప్పుడు కూడా అనుకుంటూ ఉండొచ్చు అనమాట.
ఇంకా కంటిన్యూస్ గా
కంటిన్యూగా చాలా డిఫరెన్స్ చూస్తారు. చాలా అంటే చాలా డిఫరెన్స్ చూస్తారు.
రైట్. డెఫినెట్ గా ఇట్లాంటి చాలా తీవ్రతరమైనటువంటి సమస్య ఉన్నప్పుడు మాధవుడిది మాధవుడి శరణ కోరమంటున్నారు.
అవును, <chuckles> ఆయనే కదా మరి తీర్చేది. <chuckles> మాధవం మాధవన్ చాలా బాగా పనిచేస్తుంది.
ఖచ్చితంగా రైట్. ఈ మాధవం మాధవన్ అనేది ఓన్లీ దీనికి సంబంధించేనాక, లేకపోతే ఇట్లా చాలా ఎక్స్ట్రీమ్ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయిపోయింది, కోమాలో ఉన్నారు అన్న పరిస్థితుల్లో కూడా వాడుకోవచ్చా?
ఆ కుంజిత పాదం శరణం అయితే మీరు ఎప్పుడైనా వాడుకోవచ్చు. ఉల్ఫ్ మ్యాజిక్ బిగిన్ దేనికైనా పనిచేస్తుంది. ఇది మాధవం మాధవన్ మాత్రం కేవలం పెరాలసిస్ అటాక్ అయినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తూ ఉంటారు, అప్పుడు కూడా మీరు చాంట్ చేసుకోవచ్చు. లేదు హాస్పిటల్లో ఉన్నారు ఇప్పుడు అటాక్ వచ్చి హాస్పిటల్లో ఉన్న వాళ్ళని కూడా మాధవన్ మాధవన్ అది బాగా పనిచేస్తుంది. ఇది ఓన్లీ పెరాలసిస్ గురించి మాత్రమే మాధవన్ మాధవన్ అనేది పెరాలసిస్కి మాత్రమే. ఏదైనా ఒంట్లో బాగాలేనిది మాత్రం కుంజిత పాదం శరణం ఎలాంటి స్థితిలో నుంచైనా తీసుకొచ్చేస్తుంది. ఈవెన్ కోమాలో ఉన్న వాళ్ళు కూడా కుంజిత పాదం శరణం చేసిన తర్వాత బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అద్భుతం.
స్పృహ వస్తే కానీ మేమేం చెప్పలేమమ్మా అని అంటే, ఇవాళంతా చదువుతుంటే రేపటి రోజు స్పృహ వచ్చి ఆ చపాతీ తిన్నారమ్మా, ఇడ్లీ తిన్నారు, కాకపోతే ఇడ్లీ తిని చపాతీ తిన్నారమ్మా అని అంటే పర్వాలేదు, ఏదో ఒకటి తిన్నానని గుర్తించాడు, లేచాడు, చపాతీని చపాతీగా గుర్తించాలని చెప్పి చదవమ్మా అని చెప్పాను నేను.
<laughs> ఓకే ఓకే అది కూడా వస్తుంది,
<chuckles> అది కూడా వస్తుంది, అది కూడా వచ్చేసింది. Within four five days discharge అయిపోయారు, నార్మల్ అయిపోయారు.
నార్మల్ అయిపోయారు. బాబా బాబా.
ఒక్కొక్కసారి ఈ మధ్య అదేంటి కొట్టేసి వెళ్ళిపోతున్నారు, హాస్పిటల్లో జాయిన్ చేయకుండా కొట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. చాలా సందర్భాల్లో చూసాం. ఎవరు కూడా మా కొట్టేసిన వాడు ఎవడు కూడా హాస్పిటల్లో జాయిన్ చేయడం చాలా తక్కువ, అది యాక్సిడెంట్ చేసేసి.
అంటే యాక్సిడెంట్ చేసేసి
మరి వేరే వాళ్ళు పాపం జాయిన్ చేస్తారు, వాళ్ళు ఏం చేయాలి? అలాంటి పరిస్థితుల్లో జాయిన్ చేసినందుకు వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఎవ్వరు లేరు. వీళ్ళు కూడా చదవచ్చు అప్పుడు, మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ చేసిన వాళ్ళు కూడా చదవచ్చు అనమాట. చాలా బాగా పనిచేస్తుంది కుంజిత పాదం చరణం మాత్రం.
ఇంకా కంటిన్యూస్ గా చదువుతూనే ఉండాలి.
చదువుతూనే ఉండాలి.
నూట ఎనిమిది దీపాలు కూడా ఆల్రెడీ మీరు చాలా సందర్భాల్లో చెప్పారు, ఇట్లాంటి విపరీతమైన పరిస్థితి నుంచి కూడా అసలు టక్కున బయటకు తీసుకొచ్చేస్తోంది అని. అయితే ఈ ప్రత్యేకించి పెరాలసిస్ కి సంబంధించి ఆవిడ్ని ఎలా దండం పెట్టుకోమంటారు? నూట ఎనిమిది దీపాలు పెట్టేటటువంటి ఎలా స్వామికి చెప్పాలి?
స్వామికి ఎలా చెప్పాలి అని అంటే, ఆయనకి ఈ మందులకి తొందరగా రెస్పాండ్ అయ్యి తొందరగా రికవరీ అయ్యేటట్టుగా చూడు స్వామి, తొందరగా రికవరీ అయిపోయిన వెంటనే వచ్చే శనివారం నాడు నేను ఇంట్లో పిండి దీపాలు పెట్టుకుంటాను అని చెప్పి దండం పెట్టుకోవడమే. ఆ పిండి దీపాలు మనం చెప్పాం, వీడియోలో ఉన్నాయి.
వీడియోలో ఉన్నాయి,
చక్కగా ఎవరిదైనా హెల్ప్ తీసుకొని కూడా పెట్టుకోవచ్చు. మీరేం దానికి కావాల్సింది ఏంటి అంటే విధి విధానంగా అన్ని పిండి దీపాలు చక్కగా అలంకరించుకోవడమే, బొట్టు అది పెట్టి అలంకరించుకోవడం చాలా ఇంపార్టెంట్. తప్పకుండా పని అవుతుంది అనమాట.
తప్పకుండా చాలా అద్భుతంగా తెలియజేశారు. ఈ నూట ఎనిమిది దీపాలకు సంబంధించిన వీడియో కూడా ఉంది, ఒక్కసారి స్రవంతి గారి వీడియోస్ కి వెళ్ళి ప్లేలిస్ట్ లోకి వెళ్ళి చూసినా వస్తుంది, లేకపోతే నూట ఎనిమిది పిండి దీపాలు బై స్రవంతి అని కొట్టినా కూడా వస్తుంది.
<chuckles>
అంటే గారు అనలేను కదా అట్లా, అందుకని అలా.
<laughs> అయ్యో పర్వాలేదు పద్మిని. <chuckles>
రైట్ అక్క, అద్భుతం అక్క. అంటే డెఫినెట్ గా అడ్రస్ చేస్తే బాగుంటుంది అని అనిపించింది. అగమ్య గోచరంగా ఉండే పరిస్థితి ఎవరికీ ఉండకూడదు అన్న ఉద్దేశంతో మిమ్మల్ని అడిగాను.
ఆ! ఆ! అందులో ఇంటి పెద్దకు ఒంట్లో బాలేదు అనంటే ఆ బాధ వర్ణనాతీతం అసలు. ఎందుకనంటే వాళ్ళని చూసుకోవాలి, ఇంట్లో పనులన్నీ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, రేపటి రోజు ఏంటి అనే ప్రశ్నార్థకం, ఇవన్నీ చాలా భయంగా ఉంటుంది, బాధగా ఉంటుంది.
మారాలి మారాలి.
హ్మ్. హ్మ్.
అక్క, ఒక సైన్స్ స్టూడెంట్ గా మీరు చెప్పండి, ఎందువలన హైపర్ టెన్షన్ వల్లనే వస్తుందా పెరాలసిస్?
బీపీ వల్ల. బాగా కోపం ఎక్కువగా వచ్చేసి ఆహ్, బీపీ ఇంకొకటి మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బ్లడ్ ప్రెషర్ మాత్రము ఆహ్, ఒక్కసారి వాడడం స్టార్ట్ చేసిన తర్వాత టాబ్లెట్ మానకూడదు అస్సలు. మీరు ఏమైనా చేయండి తర్వాత. ఈవెన్ డయాబెటీస్ కన్నా రివర్సల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి కానీ బీపీకి చాలా తక్కువ. కంపల్సరీ మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఆ టాబ్లెట్ అనేది వాడడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కోపం ఎక్కువగా తెచ్చుకోకూడదు. ఆ కోపం తెచ్చుకుంటే ఏమవుతుంది అంటే రక్తం చిక్కబడుతుంది.
ఓ
రక్తం చిక్కబడి ఆ స్పీడ్ వెళ్ళాలి అనే దాని మీద ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది అనమాట. మనకి బీపీ అనేది పెరుగుతుంది, ప్రెషర్ పెరుగుతుంది.
బీపీ అనేది పెరుగుతుంది, ప్రెషర్.
చిక్కబడేసరికి ఏమవుతుంది, ప్రెషర్ పెరుగుతుంది. ఆ ప్రెషర్ మన బాడీకి ఎంత ఉండాలో అంతే ఉండాలి. కాబట్టి ముందు మెయిన్ ఏం చేయాలి అని అంటే, కోపం వస్తుంది అన్నప్పుడు ఆ ప్లేస్లోంచి వెళ్ళిపోండి అక్కడి నుంచి. నాకు కూడా వస్తుంది. నాకైతే ఎవరన్నా అసందర్భమైన ప్రలాపనలు, పిచ్చి పిచ్చి మాటలు, మనం మనం చూసాం చూడు ఈ ప్రణీత్ హనుమంతుది, అలాంటివి చూస్తే పెరిగిపోతుంది నాకు బీపీ.
బా.
నాకు తెలుసుకోవాలి ఎక్కడుంది మిస్టేక్, ఏమైతుంది అనేది. వాటర్ ఎక్కువగా తాగడం అనేది చాలా ఇంపార్టెంట్.
మెడిటేషన్ హెల్ప్ చేస్తుందా?
చాలా హెల్ప్ చేస్తుంది. అందులో భగవంతుడి మీద నమ్మకం ఇంకా హెల్ప్ చేస్తుంది. <chuckles> ఆ!
<laughs> ప్రాణాయామం లాంటిది ఆబ్వియస్.
ప్రాణాయామం. నేనేం చేశానంటే అ- అ- అమ్మ ఇక నీకు అప్పచెప్పేస్తున్నాను, ఇది నేను కాదు చేయాల్సింది నువ్వే అని చెప్పి చెప్పడము. మొన్న మనం కిరాత వారాహి అప్పుడు అప్పచెప్పడము, ఒక్కరోజు గ్యాప్తో అతను అరెస్ట్ అవ్వడం.
కిరాతవరం చంచల్గూడ జైల్లో ఊచలు లెక్క పెట్టడం జరుగుతోంది.
అది. <laughs> అది.
<laughs> రైట్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు.
హ్మ్.
డెఫినెట్గా ఇది హెల్ప్ అవ్వాలి ఆవిడకి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.